అంటేనే మనకి మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఆ పచ్చదనం, ఆ తిరుపతి నుంచి వెళ్ళేటువంటి ఆ రహదారి వంపు సంపులతో కనువిందు చేస్తుంటుంది. భక్తులకు తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళే ఆ ఒక్క పద్దెనిమిది నిమిషాల పాటు అడుగడుగునా అద్భుతాలుగా ఒక ప్రకృతి వాతావరణం అయితే కూడా కనిపిస్తుంది. మొట్టమొదటిగా ఈ ఘాట్ రోడ్ ఎప్పుడు ఏర్పాటయ్యింది, ఈ ఘాట్ రోడ్ నిర్మించిన వ్యక్తి ఎవరు అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
తిరుమల ప్రయాణం అనగానే మనకి మొదట గుర్తొచ్చేది ఆ దేవదేవుడి ఏడుకొండల మీద పచ్చని చెట్లు, ప్రకృతి సోయగాల మధ్య ఆహ్లాదభరిత వాతావరణంలో ఒంపులు తిరిగుండే ఘాట్ రోడ్డులో గుండా సాగే ప్రయాణమే. దారి పొడవునా అడుగడుగునా కలిగే ఆ ఆధ్యాత్మిక అనుభవమే వేరు. తిరుమలను సందర్శించిన ప్రతి భక్తునికి ఆ ప్రయాణం ఒక మరుపురాని తీపి గుర్తుగా మిగిలిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా చాలా ఘాటు రోడ్లు చూసినప్పటికీ తిరుమల ఘాట్ రోడ్డుకుండే ఆ ఆధ్యాత్మిక అనుభూతే వేరు. ఎత్తైన కొండలు, ఒంపులు తిరిగి ఉండే రోడ్లు, పచ్చని బయళ్ళు, చెట్లు, చిన్న చిన్న సెలయేళ్లు, అలా అడుగడుగునా ఆ దేవదేవుని ఆనవాళ్లు కనిపిస్తాయి. మనం ఏడుకొండల వాడిని దర్శించుకోవాలంటే ప్రయాణించాల్సింది మొదటి ఘాట్ రోడ్ ద్వారానే. ఆ తిరుమలేశుని దర్శించుకునేందుకు అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం నిర్మించిందే ఈ మొదటి ఘాట్ రోడ్డు. అతి క్లిష్టమైన భౌగోళిక పరిస్థితుల్లో పాతకాలపు టెక్నాలజీతోనే ఈ ఘాట్ రోడ్డును నిర్మించారు. విశేషమేమిటంటే స్వతంత్రానికి ముందు నిర్మించిన ఈ రోడ్డు ఎనభై ఏళ్లు పూర్తి చేసుకుని ఎనభై ఒకటవ సంవత్సరంలోకి అడుగుపెడుతుంది. దట్టమైన శేషాచలం అడవుల్లో ఘాట్ రోడ్డు నిర్మించాలనే ప్రతిపాదన అప్పటి బ్రిటిష్ ప్రభుత్వానికి కలిగింది. నాటి Madras governor Sir Arthur Hope ఈ ఘాట్ ప్రతిపాదనను ఆమోదించిన వెంటనే ఘాట్ రోడ్డు నిర్మాణ బాధ్యతలను వారు ప్రముఖ ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్యకు అప్పగించారు. ఈ బాధ్యతలు చేపట్టిన ఆయన ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం పెద్దగా అందుబాటులో లేని ఆ రోజుల్లోనే ఎత్తైన కొండలు, దట్టమైన అటవీ ప్రాంతంలో అత్యంత క్లిష్టమైన ఘాట్ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టారు. ఈ ఘాట్ రోడ్డు నిర్మాణం ఇప్పటికీ అనేక మంది ఇంజనీర్లకు స్ఫూర్తినిస్తోంది. అప్పట్లో బ్రిటిష్ ప్రభుత్వం ప్రాజెక్టు ఖర్చుపై ఆంక్షలు విధించినప్పటికీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఎక్కడా తన ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా మొత్తం యాభై ఏడు మలుపులతో పటిష్టమైన ప్రణాళికను రూపొందించుకున్నారు. ఆయన వందలాది మంది కార్మికులను నియమించుకుని యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించారు.
ఆ కాలంలో నిర్మాణ సమయంలో కూలీలకు మగవారికి రోజుకు ఆరు అణాలు, ఆడవారికి నాలుగు అణాలు చొప్పున కూలీ ఇచ్చేవారు. పంతొమ్మిది వందల నలభై మూడు నాటికే పనులన్నీ పూర్తయ్యాయి. మోక్షగుండం విశ్వేశ్వరయ్య మొదటిసారి తన కార్లో ట్రయల్ రన్ నిర్వహించి ఎంతో ఆనందపడ్డారు. ఈ ఘాట్ రోడ్డు నిర్మాణం తనకెంతో సంతృప్తినిచ్చిందని మోక్షగుండం విశ్వేశ్వరయ్య తన సన్నిహితులకు చెప్పేవారంట. బ్రిటిష్ ప్రభుత్వం నిర్మాణానికి ఎంత ఖర్చు పెట్టినప్పటికీ దాన్ని నిర్మించిన ఘనత మాత్రం మోక్షగుండం విశ్వేశ్వరయ్యకే దక్కుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో అప్పటి మద్రాస్ రాష్ట్ర గవర్నర్ సర్ ఆర్థర్ హోప్ ఆ ఘాట్ రోడ్డును లాంఛనంగా ప్రారంభించారు. ఈ రోడ్డులో మొత్తం యాభై ఏడు మలుపులు, ముప్పై ఆరు హెయిర్ పిన్ బెండ్స్ ఉన్నాయి. దీనికి కారణం అలిపిరి దగ్గర సముద్రమట్టానికి కేవలం నూట యాభై మీటర్ల ఎత్తు ఉండగా శిఖరంపైకి పోయేటప్పటికీ సుమారు తొమ్మిది వందల డెబ్బై ఆరు మీటర్ల ఎత్తు ఉంది. దీని నిర్మాణం పూర్తయిన నాటి నుండి దాదాపు ముప్పై ఏళ్లపాటు తిరుమలకు రాకపోకలు ఈ ఘాట్ ద్వారా మాత్రమే జరిగాయి. మొదట్లో భక్తులు ఎక్కువగా ఎడ్లబండ్లు ఉపయోగించేవారు. అప్పట్లో బస్సులు, ప్రైవేట్ వాహనాలు చాలా తక్కువ. ఏటా రద్దీ పెరుగుతుండటం, తరచూ ప్రమాదాలు జరుగుతుండటంతో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో టీటీడీ రెండవ ఘాట్ రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య ఈ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. దీని నిర్మాణం పన్నెండేళ్ల పాటు సాగింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అప్పటి టీటీడీ చైర్మన్ గోకరాజు గంగరాజు రెండవ ఘాట్ రోడ్డును ప్రారంభించగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సెప్టెంబర్ మూడున కొత్త టీటీడీ చైర్మన్ చెలికాని అన్నారావు చేతుల మీదుగా భక్తులకు అనుమతించారు. తిరుమల మొదటి ఘాట్ రోడ్డు నిర్మించి ఎనభై ఏళ్లు గడిచినా కానీ ఇప్పటికీ కూడా ఆ రోడ్డు నాణ్యత దెబ్బతినలేదని, కొండ చర్యలు విరిగిపడలేదని ఇది చాలా అరుదైన విషయమని ఇంజనీర్లు చెబుతున్నారు. అయితే రెండవ ఘాట్ రోడ్లో మాత్రం పదకొండవ కిలోమీటర్ నుండి పదిహేడవ కిలోమీటర్ మధ్య హెయిర్పిన్ స్లోప్స్ ఎక్కువగా ఉండటం, అక్కడ రాక్ కంపోజిషన్ గట్టిగా లేకపోవడం వల్ల అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రమాదాలు జరగడంతో పాటు కొండ చర్యలు విరిగిపడుతుంటాయి. అందుకే తిరుమల తిరుపతి దేవస్థానం ఎప్పటికప్పుడు మరమ్మతులు పూర్తి చేస్తుంటుంది. టీటీడీ చెన్నై ఐఐటి బృందం సూచనల మేరకు విరిగిపడుతున్న కొండ చర్యలను నియంత్రించేందుకు టీటీడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కొండ చర్యలు విరిగిపడే ప్రాంతంలో సిమెంట్ కోటింగ్తో పాటు ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. రాను రాను పెరుగుతున్న భక్తులను దృష్టిలో పెట్టుకుని ఇంధన వాహనాల రద్దీని తగ్గించి కొండపై కాలుష్యాన్ని నియంత్రించడానికి యాభై ఎలక్ట్రిక్ బస్సులతో రాకపోకలు సాగిస్తుంది. అలాగే టీటీడీ పలు విభాగాల్లో కూడా ఎలక్ట్రిక్ వాహనాల్లో వాడకానికి తీసుకొచ్చాయి.